కంటే కూతుర్నే కనాలి. వివాహం జరిగిన మొదటి రాత్రి భార్యాభర్తలు ఒక గొప్ప నిర్ణయం తీసుకున్నారు. ఏ పరిస్థితి వచ్చినా, ఎవరు తలుపు తట్టినా తలుపు తెరవకూడదు అని. ఇది ఒక నమ్మకానికి, ఒక సాంకేతికమైన శ్రద్ధకి గుర్తుగా తీసుకున్నారు వాళ్ళు. ఆ ఒప్పందాన్ని ఇద్దరూ ఆనందంగా అంగీకరించి అమలు జరపాలనుకున్నారు. కొద్దిసేపటికే భర్త తల్లిదండ్రులు వచ్చారు. తలుపు తట్టారు. భర్త ఆ శబ్దం విన్నాడు. తలుపు వైపు చూశాడు. గుండె లోతుల్లో కలవరం. కానీ ఒప్పందాన్ని గుర్తు చేసుకుని తలుపు తీయలేదు. అతని తల్లిదండ్రులు ఏ అరుపు లేకుండా బాధతో వెందిరిగి వెళ్ళిపోయారు. తర్వాత భార్య తల్లిదండ్రులు వచ్చారు. తలుపు తట్టారు. భార్య భర్తను చూసింది. ఆ క్షణం ఆమె హృదయంలో మాటలకందని భావోద్వేగంతో నిండిపోయింది. కన్నీళ్లు ఆమె కళ్ళలోకి వచ్చాయి. ఆమె మృదువుగా చెప్పింది, నా తల్లిదండ్రుల కోసం నేను తలుపు మూసివేయలేను అంటూ తలుపు తెరిచింది. భర్త చూశాడు నిశ్శబ్దంగా. ఏ మాట లేదు. కానీ హృదయంలో ఎన్నో మాటలు. కాలం గడిచింది. వారికి ఇద్దరు కుమారులు పుట్టారు. ఆనందంగా బంధువులు కలిశారు. చిన్నపాటి వేడుకలు జరిగాయి. తర్వాత వారికి ఒక చిన్నారి కుమార్తె జన్మించింది. ఈసారి భర్త పెద్ద వేడుక ఏర్పాటు చేశాడు. బంధువులు, స్నేహితులు అందరికీ ఆహ్వానం పంపించాడు. ఒక పండుగగా, అద్భుతమైన సంబరంగా జరుపుకున్నాడు. భార్య ఆశ్చర్యపోయింది. ఆమె అడిగింది, ఇంత పెద్ద వేడుక కొడుకులు పుట్టినప్పుడు జరపలేదు, మరి ఇప్పుడు కుమార్తె పుట్టినప్పుడు మాత్రం ఎందుకు అని. భర్త చిరునవ్వుతో తన కూతుర్ను ముద్దాడుతూ ప్రేమతో చెప్పాడు, ఎందుకంటే ఒకరోజు నా కూతురు నా కోసం తలుపు తెరుస్తుంది. భర్త చిరునవ్వుతో ప్రేమతో సమాధానమిచ్చాడు, అందుకే ఈ వేడుక, ఈ ఆనందం. అతని కళ్ళల్లో ఆనంద బాష్పాలు. ఆ మాటలు భార్య కళ్ళల్లో నీళ్లు తెప్పించాయి. ఆమెకు అర్థమైంది, కుమార్తెలు ఎంత ప్రత్యేకమైన వారు. తల్లిదండ్రులతో కొంతకాలమే ఉంటారు, కానీ వారి ప్రేమ, అనురాగం ఎప్పటికీ తల్లిదండ్రులకే చెందుతుంది. ఒక కుమార్తె పుట్టుక ఓ బహుమతి మాత్రమే కాదు, ఓ ఆశ, ఒక భరోసా, ఓ తలుపు, మన కోసం ఎప్పుడూ తెరిచి ఉండే ఒక తలుపు. కానీ ఇప్పటి వరకు మనమేం చేశాం? ఆడపిల్లని కడుపులో ఉండగానే హత్యకు గురి చేశాం. తన ప్రమేయం లేదని తెలిసినా మగపిల్లాడిని కనలేదని కోడల్ని హింసించాం. బ్రతికి బయటపడిన ఆడపిల్లల్ని కుప్పతొట్లలో, డ్రైనేజీలో పడేసి చేతులు దులుపుకున్నాం. చేసిన పాపం ఇప్పటికే అనుభవిస్తూ ఉన్నాం. ఆడపిల్ల ఎవరింటికైనా సిరి సంపదలు కురిపించే లక్ష్మీదేవి అని నమ్మండి. మన ఇంటి మహాలక్ష్మి పుట్టుక కోసం 2 కాదు 3 సార్లైనా ఎదురు చూద్దాం. మన అమ్మాయి తన పిల్లలకే కాదు, మనకు కూడా అమ్మగా మారి సేవ చేస్తుందని తెలుసుకుందాం. మిత్రులారా, మరో వీడియోతో మళ్ళా కలుద్దాం. నేను చెప్పే విషయాలు మీకు నచ్చినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. యూట్యూబ్లో DS Rao reels అని టైప్ చేసి వచ్చిన కథలన్నింటినీ ఆదరిస్తారని ఆశిస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, మీ కామెంట్ను మాకు తెలియజేయండి. మీ దార్ల శ్రీనివాసరావు, ఒంగోలు RTC controller.